నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుంది? ఓ పక్కన పార్లమెంట్ ఎన్నికలు, మరో పక్కన పట్టభద్రులకు సంబంధించిన ఎమ్మెల్సీలకు సంబంధించి కొంతమంది నామినేషన్ వేయడం, మరికొంతమంది ప్రచారంలో దూసుకెళ్తున్న తరుణం కనబడుతుంది. సమస్యల మీద పోరాటం చేసేది ఎవరు? సమస్యలను మేము పూర్తి స్థాయిలో కూడా లేకుండా చేస్తామంటే చాలామంది నేతలు కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు చాలా తేడా ఉంటుందంటూ రాజకీయ విశ్లేషకులు సైతం పలు సందర్భాలలో చెప్పిన సంఘటన చూసాం. ప్రస్తుతానికి వరంగల్, nalgonda సంబంధించి, ఖమ్మానికి సంబంధించి పట్టభద్రులకు సంబంధించిన ప్రచారం అయితే కొనసాగుతుంది. చాలామంది అభ్యర్థుల పార్టీల నుంచి పోరాటం చేసినప్పటికీ వాళ్ళు పార్టీల నుంచి నామినేషన్ దాఖలు చేస్తున్న పరిస్థితి కూడా చూస్తాం. అయితే స్వతంత్ర అభ్యర్థిగా పూర్తి స్థాయిలో ప్రజల కోసం నేను పనిచేస్తాను, ప్రజలు ఖచ్చితంగా కూడా నన్ను ఆశీర్వదిస్తారా తిరస్కరిస్తారా అనేది ఓ అభ్యర్థి మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారి పేరే Ithagoni Raghavendra గారు, వారితో ఉన్నారు. వారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే అన్న. ఫైన్, సూపర్. మీరు ఎలా ఉన్నారు?
ఫైన్. ఎలా అనిపిస్తుంది కొత్త ప్రయాణం?
కొత్త ప్రయాణం ఏం కాదు, పాత ప్రయాణమే. ఒక జర్నలిస్ట్గా మనం అనేక అంటే రాజకీయంలో మనం పాల్గొననప్పటికీ రాజకీయాలు ఎట్లా ఉంటాయో మనకు తెలుసు. ఎంపీ ఎలక్షన్ చూసినాం, ఎమ్మెల్యే ఎలక్షన్ చూసినాం, ఎన్నో చూసినాం దశాబ్దాలుగా. పట్టభద్రుల ఎలక్షన్స్ కూడా చూసినాం కాబట్టి నాకేం కొత్త అనిపించట్లేదు. కాకపోతే కాంటెస్ట్ చేయడం అనేది మనం కొంత చూసుకోవాల్సి వస్తుంది. మన బలగం ఏంది, మన బలగం ఏంది, ఎట్లా ముందుకు పోవాలి, ఈ విజయ దుందుమిని మోగించాలంటే ఎవరెవరిని కలుపుకపోవాలి, ఇవన్నీ మనం చూసుకొని ముందుకు పోవాల్సి వస్తుంది. కాబట్టి పాత ప్రయాణమే కానీ కొత్త అనుభూతిని అయితే ఇస్తుందని చెప్పొచ్చు.
అంటే ఇంతకుముందు రాజకీయాలలో ఎక్కడైనా పోటీ చేసిన దాఖలాలున్నాయా?
అది లేదు, ఎప్పుడు పోటీ చేయలేదు రాజకీయాలకు.
ఎప్పుడు పోటీ చేయలేదు. ఎందుకు పోటీ చేయాలనిపించింది?
నేను పోటీ చేయలేదు, ఇప్పుడు కూడా రాజకీయంలో అంట అనను నేను. ఎందుకంటే పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలు పోటీ చేస్తాము, ఎగో సభ అంతే కదన్న.
అంటే రాజకీయానికి దానికి సంబంధం లేదంటారు.
రాజకీయం అంటే పార్టీలు ఉంటాయి, పార్టీ సింబల్స్ ఉంటాయి, డిఫరెంట్ ఫైట్ ఉంటుంది అక్కడ. ఇక్కడికి వచ్చేసరికి ఎగువ సభలు అని పెట్టినారు. ఎందుకు పెట్టినారంటే ఎక్కడైతే ఇక్కడ అసెంబ్లీలో మరి ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆ సజెషన్స్ లేకుండా బండ్లు పోతూ ఉంటే వాళ్ళని కొంత గాడిలో పెట్టడానికి, కొన్ని సజెషన్స్ ఇవ్వడానికి, ఒక మేధావి వర్గాన్ని ఇన్వైట్ చేయడానికే కదా శాసన మండలి. దాంట్లో భాగంగానే టీచర్స్ ఎమ్మెల్సీ ఉంటుంది, పట్టభద్రులు ఉంటాయి, సరే అనేక రకాలైన ఎన్నికలు ఉంటాయి. పార్టీతో ముడిపడిన ఎన్నికలు అంట నేను. పార్టీ రంగు పూసుకోవాల్సిన పని లేదు, ఏ పార్టీ సింబల్ కూడా దీంట్లో ఉండదు. congress సింబల్ కానీ, bjp కానీ, brs కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరైనా స్వతంత్ర అభ్యర్థులుగానే భర్తీ కావాలని నేను భావిస్తూ ఉంటా. పార్టీ సింబల్ లేదు కాబట్టి మరి స్వతంత్ర అభ్యర్థులుగానే భర్తీ కావాలి అంటే కేవలం పట్టభద్రులను నమ్ముకొనే మనం బరిలోకి ఉండాల్సిన పరిస్థితి.
అంటే కేవలం పట్టభద్రుల కోసం నామినేషన్ దాఖలు చేసి ఎమ్మెల్సీలో ప్రచారం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికల మీద విరక్తి చెంది ఈ వైపు వచ్చారు అనుకోవచ్చు?
ఒకటి నేను ఏమంటున్నానంటే రాజకీయాలలో విరక్తి చెందాల్సిన పని కూడా లేదు. ఎవరి పందా ఉంటుంది, ఎవరి బాధ్యత వాళ్ళు ఉంటాయి, ఎవరు ఎంత మేరకు చేస్తారనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. అది ఎంపీ ఎలక్షన్స్ అయినా, అంటే లోక్సభ అయినా, లేకపోతే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి. నిన్న మనం కూడా చూసినాం, మనం వీరులను శూరులం అని చెప్పుకున్న వాళ్ళు కూడా ఓటమి పాలైనారు. అంటే ప్రజలు చాలా స్పష్టంగా ఉంటారు. కాకపోతే అసెంబ్లీ పార్లమెంట్ కాకుండా ఇంకా ఇది డిఫరెంట్ ఎన్నికలు. ఎందుకంటే కొంత విజ్ఞులైన డిగ్రీ చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ ఉంటారు కాబట్టి కొంత ఆలోచన చేసి ఒక మేధావి వర్గానికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి ధైర్యంగా మనం ముందడుగు వేస్తూ ఉన్నాం. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఒక పదహారేళ్ల సుదీర్ఘ అనుభవం ఉంది రాజకీయంగా. ప్రింట్ మీడియాలో పనిచేసిన తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో కూడా ప్రవేశం చేసి ఎవరు చేయని విధంగా ఇప్పటివరకు ఏ సింగిల్ పార్టీ యాడ్ తీసుకోకుండా మనం పోరాటం చేస్తూ ఉన్నాం. నిరుద్యోగుల సమస్యల మీద, ఉద్యోగుల సమస్యల మీద అనేక కథనాలు ఇచ్చినాం, వేలాది కథనాలు ఇచ్చినాం. అంటే ఒక జర్నలిస్ట్గా సమస్యను ఎత్తి చూపడమే కాదు, ఆ సమస్యను ఎంత చక్కగా పరిష్కరించవచ్చు, what is absolute resolution అని కూడా అనేక మార్లు చెప్పినాం. నిరుద్యోగుల పక్షాన పోరాడినాం. అందరు కూడా అడిగినారు, అన్న మీరు నిరుద్యోగుల పట్ల పోరాడుతూ ఉన్నారు కాబట్టి ఎందుకు మీరు ఇటువైపు టర్న్ కాకూడదు, ఇది రాజకీయాలకు అతీతంగా ఉండే ఎన్నికలు, రాజకీయ సింబల్ లేని ఎన్నికలు, మీ గొంతు అనేది ఇంకా బలంగా పోవాలి, శాసన మండలిలో మీలాంటి వాళ్ళు ఉంటే కొంత ఇంకా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది, మాకు మేలు జరిగే అవకాశం ఉంటుంది అని చెప్తేనే మనం రాజకీయం రంగానికి అతీతంగా ఉన్న ఈ ఎన్నికలను మనం చూజ్ చేసుకున్నాం. యాక్చువల్లీ
అంటే కేవలం పరాయి వ్యక్తి మిమ్మల్ని మీరు రండి ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయమంటే వచ్చారా, లేకపోతే మీ సొంత అభిప్రాయం?
పరాయి వ్యక్తులు అన్నాం కదా అన్న, తెలంగాణ బిడ్డలు, తెలంగాణలో పీడిత వర్గాల పక్షానేగా జర్నలిస్ట్గా మనం పోరాడుతూ ఉన్నాం. అంటే రాజకీయ ఆలోచన వచ్చింది మన మిత్రులు, మన శ్రేయోభిలాషులు.
అంటే జర్నలిజం చేస్తే రాజకీయం చేయొచ్చా?
చెయ్యొద్దు, నేను అదే అంటున్నా, రాజకీయం చేయొద్దు అని ఏం లేదు. జర్నలిజానికి రాజకీయానికి దగ్గర సంబంధం ఉంటుందంట. అందరు విచిత్రపోతూ ఉంటారు ఏంటని. రాజకీయం అంటే ఏంటిది? ఒక జర్నలిస్ట్గా మనం విశ్లేషణ చేస్తే రాజకీయం అనేది ఎందుకు వచ్చింది ఆ పేరు? రాజకీయం అంటే ఏముంటుంది? నిస్వార్థంగా ప్రజలకు పనిచేయాలనేగా. మరి రాజ్యాంగం కూడా అదే చెప్తా ఉంది కదా. రాజకీయ రంగు ఎట్లా అయిందనేది డిఫరెంట్ టాపిక్. అంటే జర్నలిజం కూడా ఏంది? ప్రజలకు చేత మరి సేవ చేయాలి, ప్రజలను చైతన్యం చేయాలి. అవసరమైతే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కాలర్ పట్టుకొని నిలదీసే బాధ్యత జర్నలిజం తీసుకోవాలి, రాజకీయం తీసుకోవాలి. రెండు సంగ దగ్గర సంబంధాలు ఉన్నాయి, రెండు వేరు చేసి ఏం చూడలేము. జర్నలిస్ట్ రాజకీయ నాయకుడు కావద్దంటే అబ్సల్యూట్లీ కావాలనే అంట నేను. ఎందుకంటే ఇప్పుడు మనం నవే డేస్ చూస్తే మీరు చూస్తూ ఉన్నారు రాజకీయాలు ఎంత మారినాయి, రాజకీయంలోకి ఎవరు వస్తూ ఉన్నారో మనందరికీ తెలుసు. ఎవరు వస్తూ ఉన్నారు? సేవా దృక్పథాన్ని పక్కన పెట్టి చాలామంది రాజకీయ రంగు పూసుకున్న వ్యాపారవేత్తలు వస్తూ ఉన్నారు. ఒక వ్యాపారవేత్తకి ఏముంటాయి అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ వస్తూ ఉన్నారు. అది కూడా మారాలి మనం. అంటే ఒకటే చెప్పదలుచుకున్నా నేను విజ్ఞులైన పట్టభద్రులు కూడా, ఇక్కడ కాంటెస్ట్ చేస్తూ ఉన్నాం, ఏదో రాజకీయ రంగు పూసుకునే ఎన్నికలు ఇవి కావు. రాజకీయం కూడా జర్నలిజం కూడా రెండు ఒకే పందాలు ఉండాలి. ఇద్దరు ఒక జోడెట్లాగా పనిచేసినప్పుడే ప్రజల్లో చైతన్యం వస్తుంది. అది లేని రోజు జర్నలిస్ట్ మనం తప్పు చేసినా రాజకీయ నాయకులు ప్రశ్నించవచ్చు. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాను, జర్నలిస్టులే ప్రశ్నించాలని ఏం లేదు. జర్నలిజం అంటే ఏంది? రాజకీయ నాయకుడు జర్నలిస్టుగా పనిచేయచ్చు. ఎందుకు? ఒక సమస్య ఉంది, దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలని చెప్పే వాళ్ళంతా జర్నలిస్టులే. జర్నలిజం అంటేనే అది కదా అన్న, సమస్య ఏంది, దానికి సొల్యూషన్ ఏంది అనేది. మరి రెండింటిని వేరు చేసి ఎందుకు చూస్తాం? కాబట్టి నేనేం కోరుతా ఉన్నానంటే జర్నలిస్టులకు చాలా అవగాహన ఉంటాయి సమాజం మీద. నేను ఒక నినాదానికి చేస్తాను,
ఒక్క మాట Raghavendra అన్న, మీరు ఇన్ని చెప్తున్నారు కదా, అసలు మీరు తెలంగాణ ప్రజల కోసం ఏం చేశారు?
తెలంగాణ ప్రజల కోసం ఏం చేయలేదు అనేది అడగాలి మీరు. అన్నీ చేసినాం ఒక జర్నలిస్ట్గా అనేక సమస్యల మీద మనం పోరాటం.
అది వృత్తిరీత్యా మీ బాధ్యతగా పనిచేశారు కదా, ప్రజల కోసం మీ స్వతహాగా చేసింది లేదు కదా.
అదే అంటున్నాను నేను. ఏమంటున్నా అంటే వృత్తి అనేది ఎందుకు ఎంచుకున్నాం మనం ఇది? ఎందుకంటే మనం అందరం చదువుకున్న వాళ్ళమే, మనం ఉద్యోగం సైడ్ పోవచ్చు, లేకపోతే పరిశ్రమలు ఉంటాయి దాంట్లో పని చేసుకోవచ్చు చక్కగా.
వేల రూపాయలు వస్తాయి. జర్నలిజాన్ని ఎందుకు అనుకున్నాం మనం? జర్నలిజం యొక్క ప్రాధాన్యత ఏంది తెలుసుకొని ఎందుకు ఈ రంగంలోకి రావాల్సి వచ్చింది మనం? మీకు కూడా తెలుసు. జర్నలిజం అనేది ఒక వెపన్ అంట నేను. ఎస్, నా కోసమే అంటే నేను ఒక ఉద్యోగం చేసుకోవచ్చు, లక్షను రెండు లక్షలు సంపాదించుకొని హ్యాపీగా ఉండొచ్చు ఇంకా. కానీ జర్నలిజం అనేది ఒక తపన, జర్నలిజం అనేది ఒక యజ్ఞం. అసలు యాక్చువల్గా మనం చెప్పాలంటే దీంట్లోకి వచ్చే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తాం, వచ్చిన తర్వాత ఇక బయటికి పోయే ముచ్చట ఉండదు. ప్రజల కోసమే పనిచేస్తూ ఉంటాం, యువత కోసం పనిచేస్తూ ఉంటాం. చట్టాలను ఎవరైతే తూట్లు పొడుస్తూ ఉన్నారో ఆ చట్టాలను ఎట్లా సక్రమంగా వినియోగించాలో మనం ప్రజలను చైతన్యం చేస్తూ ఉంటాం. ఒక పోలీస్ స్టేషన్కు ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మరి రాజ్యాంగమే కల్పించింది రైట్ టు స్పీచ్, తెలియకపోవచ్చు, చెప్తారా రాజకీయ నాయకులు ఇవన్నీ? ఒక జర్నలిస్ట్గా మనం చెప్పి ప్రభావితం చేస్తూ ఉన్నాం. కాలర్ పట్టుకొని నిలదీయవచ్చు ఏ అధికారైనా. నువ్వు నిజమైన సమస్య మీద పోయినప్పుడు, పారదర్శకమైన సమస్య మీద పోయినప్పుడు నీకు మొండి చేయి చూపించినా, నీ మీద ఉల్టా కేసులు పెట్టినా ఎస్ కాలర్ పట్టుకొని నిలదీయవచ్చు అని ఎడ్యుకేట్ ఎవరు చేయాలి? మనమే చేయాలి. అంటే అంత పవిత్రమైన వృత్తి కాబట్టి మనం దీంట్లోకి వచ్చినాం. వ్యాపారాలు చేసుకోవాలన్నా, ఉద్యోగాలు చేసుకోవాలన్నా, ఇంకో వేరే ఫీల్డ్లో కూడా వెళ్ళే అవకాశం
అంటే పట్టభద్రులకు ఏమన్నా న్యాయం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే పబ్లిసిటీ స్టంట్తో మీరు ఎంట్రీ ఇచ్చారా?
చేస్తాం. మనం పబ్లిసిటీ అంటే మీరు కూడా చూడవచ్చు, ఇప్పటి వరకు ఏ సోషల్ మీడియా వింగ్లో కనిపించలే మనం. అంటే మనకున్న సర్కిల్ మీలాంటి మిత్రులు అనేక మంది ఉన్నారు, అనేక మంది ఇన్వైట్ కూడా చేసినారు, మా న్యూస్ చేస్తామన్నారు రండి అని, ఏ ప్లాట్ఫామ్ మీద కూడా కనిపించలే మనం. ఇక్కడ ఎందుకు రావాల్సి వస్తుంది అంటే ఒక సంవత్సరంన్నర నుంచి రెండేళ్ళు అవుతుంది మనం. ఎన్నిక వస్తుందని కూడా తెలియదు మనకు. ఎందుకంటే పల్లా రాజేశ్వర రెడ్డి రాజీనామా చేస్తే ఇది ఎన్నిక కూడా కాదు, ఉప ఎన్నిక. మనం నిజంగా మాట్లాడుకోవాలంటే అందరు ఎన్నిక ఎన్నిక అంటూ ఉన్నారు కాబట్టి మూడు సంవత్సరాలకు జరిగే ఎన్నికనే ఇది. న్యాయంగా అయితే ఆరేళ్ళు ఉండాలి కదా. పల్లా రాజేశ్వర రెడ్డి రిజైన్ చేస్తారని మనమైతే అనుకోలేగా. రెండేళ్ళుగా ఎవరి కోసం పోరాటం చేస్తూ ఉన్నాం? నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. ఎవరి కోసం పోరాటం చేస్తూ ఉన్నాం? ఉద్యోగుల కోసం అనేక పోరాటాలు చేసినాం. చాలామంది అడిగారు మీలాంటి మిత్రులు, కొంత లైవ్లో కూడా అడిగినారు, అన్న మీరు ఒక పదహారు పదిహేడు ఏళ్ళు జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నారు కదా, నిరుద్యోగ సమస్యను ఎట్లా అంతం చేయొచ్చు చెప్పండి అని అన్నారు. నేను ఒకటే చెప్పిన, there is a very simple technique to resolve this issue అని చెప్పిన. మాజీ మంత్రులు ఇప్పుడు మాజీలు అయినారు, సరే పేర్లు అవసరం లేదు. ఎందుకంటే ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయండి, అందరు చెప్పే ముచ్చటే. ఎన్ని కొలువులు వేస్తారో వేయండి, ఇక ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తారో చేయండి. నువ్వు ఎంత చేసుకున్నా యాభై నుంచి ఎనభై వేలు లక్ష వరకు చేయొచ్చు. మరి మిగతా ఇరవై తొమ్మిది లక్షల పరిస్థితి ఏంది అని అడిగినాను నన్ను. వెరీ సింపుల్ టెక్నిక్, మూడు నుంచి వారం రోజులలో ఖతం చేయొచ్చు ఈ సమస్యని అని చెప్పిన. ఎట్లా చెప్పు మేము ఇంప్లిమెంట్ చేస్తాం. గత సర్కార్లో ఉన్న పెద్దలు కూడా అన్నారు, ఏం లేదు, ఏ మండల కేంద్రాలు తీసుకున్నా, ఏ నియోజకవర్గాల కేంద్రాలు తీసుకున్నా, ఏ జిల్లా కేంద్రాలను తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా, ఈవెన్ గ్రామాలు తీసుకున్నా అనేక పరిశ్రమలు ఉన్నాయి. మేబీ కెమికల్ ఫ్యాక్టరీలు కావచ్చు, నాన్ పొల్యూటెడ్ కంపెనీలు కావచ్చు, గ్రీన్ ఫీల్డ్కి సంబంధించిన ఫ్యాక్టరీలు కావచ్చు, చిన్న తరహా సర పరిశ్రమలు కావచ్చు. మరి ఎవరికి ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు? ఎక్కడ ఇస్తున్నారు? ఆంధ్ర ప్రాంతం అయినా అనుకో, ముంబై అయినా అనుకో, ఛత్తీస్గఢ్ అనుకో, తీసుకొచ్చేట ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు. ఎక్కడ పెట్టినావు కంపెనీ? ఈ లోకల్లో పెట్టిన. బాధ చెప్తా ఉన్నా, ఎవరికి ఇవ్వాలి న్యాయంగా? ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువతకు దక్కాలి కదా. అట్లా మొండి చేయి చూపుతూ పక్క రాష్ట్ర ప్రజల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు.
ఇవన్నీ చెప్తున్నారు కదా, ప్లీజ్ ప్లీజ్.
ఒకటే అన్న చిన్న విషయం ఎందుకు చెప్తా ఉన్నా అంటే పట్టభద్రులకు కూడా తెలియాలి కాబట్టి. వన్ అండ్ హాఫ్ ఇయర్గా మనం పోరాటం చేస్తూనే ఉన్నాం, అన్ని ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం, ఈవెన్ ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఒక జీవో తీసుకురావాలి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకే దక్కేలాగా ఒక జీవో తీసుకురా.
దాన్ని చట్టబద్ధత కల్పించాలి. అప్పుడు రంజిత్ అన్న అయినా Raghavendra అని ఇంకోరైనా పోరాటం చేస్తావు, కాగితం వేస్తావు, బిడ్డ ఇక్కడ పరిశ్రమలు పెడతావు, కాలుష్యాన్ని కాలుకగా ఇస్తావు, ఎఫ్లెంట్ వాటర్ అంటాం, వ్యర్థ రసాయనాలను విచ్చల విడగా వెదజల్లుతావు, మరి కాలుష్య కుంపటిగా ఇలా పచ్చగా ఉన్న గ్రామాలను మారుస్తూ ఉంటావు. ఇంటికో క్యాన్సర్ పేషెంట్ తయారు చేసినావు, ఇంటికో నిజంగా రోగిష్టిని తయారు చేసినావు. మరి ఎందుకు ఉద్యోగాలు ఇవ్వవు? ఎందుకు చైతన్యం తీసుకురావద్దు? ఇది పోరాటం కాదా? ఒక ఉద్యమం లాగా రావాలి. ఎందుకంటే నిరుద్యోగ సమస్య అంతమైతే అనేక రకాలుగా తెలంగాణ సమాజానికి ఉపయోగం ఉంటుంది. ఈరోజు చాలామంది సోకాల్ ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులందరూ చెప్తూ ఉంటారు, మేనిఫెస్టోలో ఏముంటుంది? నిరుద్యోగ సమస్య అంతం చేయాలని ఉండదు. ఏమంటే నీకు రెండు వేలు ఇస్తా, నీకు మూడు వేలు ఇస్తా అంటే దేహి అని అడుక్కోవాలనా? అంటే డెబ్బై ఏళ్ళు అయింది, అంటే ఏడు దశాబ్దాలు దాచింది స్వాతంత్రం వచ్చి, తెలంగాణకు స్వాతంత్రం వచ్చి దశాబ్ద కాలం అవుతుంది. నువ్వు ఇచ్చే రెండు వేలకు, నువ్వు ఇచ్చే మూడు వేలకు, నువ్వు ఇచ్చే పెన్షన్స్కి ఇంకా దేహి అని అడుక్కోవాలనా? నువ్వు నిరుద్యోగ సమస్య అంతం చేస్తే
అంటే అంటే మీరు మీరు ఎన్ని చెప్తున్నారు కదా, ఎన్ని సమస్యల పరిష్కారం చూపెట్టారు?
అందుకే చట్టంగా ఇప్పుడు నేనేమంటాను, చట్టసభలో ఉండి మనకు పవర్ ఉంటే చేయొచ్చు. ఒక జర్నలిస్ట్గా నువ్వు నేను ఏం చేయగలుగుతాం? సమస్యని చెప్తున్నాం.
ఖమ్మం, వరంగల్, nalgonda మొత్తం ఎన్ని ఎట్లు ఉన్నాయన్న?
నాలుగు లక్షల అరవై మూడు వేల ఓట్లు ఇంకా నమోదు జిల్లా జిల్లాకి.
ఏ నేను జిల్లా జిల్లాకి ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు nalgonda తీసుకుంటే ఒక లక్ష ఇరవై అంటే ఇంకా కూర్పురాలు ఇంకా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటున్నారు కాబట్టి మనం కరెక్ట్ ఫిగర్ ఏం చెప్పలేము. లక్ష లక్ష లక్ష
అసలు అసలు పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తే ఏం న్యాయం చేయొచ్చు, ఏం అన్యాయం కూడా చేయొచ్చు?
ఒకటే అన్యాయం అంటూ గతంలో ఇప్పుడు రాజకీయ రంగు పూసుకుని వచ్చే వాళ్ళు అన్యాయం చేస్తారు. ఎట్లా అన్యాయం చేస్తారు అంటే, ఇప్పుడు మీరు అన్నారు ఒక క్వశ్చన్, మంచి క్వశ్చన్ అడిగారు, అన్న పట్టభద్రులకు మీరు ఏం న్యాయం చేస్తారని. న్యాయం జరగాలని ఒక పోరాటానికి అంకురార్పణ చేసినాం మనం, అది జరుగుతూనే ఉంది ఒక ఉద్యమంలాగా. ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు పోవాలంటే చట్టసభలో నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు పనిచేసే తపన ఉన్న వాళ్ళు ఉండాలి, నెంబర్ వన్.
అంటే ఏం న్యాయం చేస్తారు వాళ్ళకు? పట్టభద్రులకు మీరు చేసే న్యాయం ఏంటి అసలు?
పట్టభద్రులకు అన్యాయం ఏం జరుగుతుందో మనకు అందరికీ తెలుసుగా. ఏం జరుగుతుందని నిజంగా పట్టభద్రులు పట్టభద్రులలో ఎవరెవరు ఉంటాం? నిరుద్యోగులు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు, మేజర్ మేజర్ సెక్షన్ ఇదేగా. కొంతమంది చిన్న పరి అంటే చిన్న చిన్న పరిశ్రమలో పనిచేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళకి న్యాయం ఏ విధంగా మనం చేయొచ్చు అనేది ఒక ఆలోచన చేయాలి.
అంటే వాళ్ళందరినీ బూచిగా చూపెట్టి రాజకీయ రంగు పూసుకొని
ఉన్నదే వాళ్ళు కదా అన్న, వాళ్ళ కోసమే కదా ఎన్నిక వచ్చింది. ఇది ఎన్నిక ఏంది? పట్టభద్రుల ఎన్నికనేగా, వేరే ఎన్నికలు కాదుగా. అంటే ఎవరి కోసం వస్తున్న ఎన్నిక? పట్టభద్రుల కోసం వస్తున్న ఎన్నిక. ఎజెండా ఎవరిపైన ఉండాలి? పట్టభద్రుల పైన ఉండాలి. మరొకసారి కూడా చెప్తా ఉన్నా, అంటే ఇప్పుడు మనం ఏదో కాంటెస్ట్ చేస్తున్నామని ఏం చెప్పట్లే, ఎన్నిక వస్తుందని కూడా తెలియదు. మరొక మారు పట్టభద్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను. అదే అంటే రెండేళ్ల క్రిందమే మనం ఓం భీమ్ మిషన్ అంటే మనకేం తెలియదు. ఇక్కడ మనం పోరాటం చేస్తూ ఉంది, అవకాశం వచ్చింది, ఈ గొంతును శాసనమండలికి పోవాలి. పోయినప్పుడు తెలంగాణ సమాజం మొత్తం వింటుంది. ఈరోజు మన న్యూస్ ఛానల్ చూపిస్తే మన ఛానల్స్ పదివేల మంది, ఇరవై వేల మంది, ముప్పై వేల మంది చూస్తారు. అదే శాసన మండలి వేదికగా చూస్తే వేలాది మంది చైతన్యమయ్యే అవకాశం ఉంటుంది.
స్వార్థం అనిపిస్తలేదా ఇక్కడ?
ఎట్లా అనిపిస్తుందో మీరు చెప్తే నేను చెప్తాను. దీంట్లో స్వార్థం ఏముంది? రెండేళ్ళుగా పనిచేస్తున్నాం, ఎన్నిక వచ్చింది, నిలబడ్డాం.
రెండేళ్ళు పనిచేసినంత మాత్రానే చట్టసం
పదహారేళ్ళుగా కూడా ఇదేగా చేస్తున్నాం మనం. పదహారేళ్ళకి చీ మరి స్ట్రీట్ చిల్డ్రన్ ఉన్నారు నమస్తే తెలంగాణ పని వేలాది మందిని.
Chowtuppal లో అనాథాశ్రమాలలో ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో నిజం కన్నీళ్ళు గార్చను నేను. అంటే ఒక పట్టభద్రుల పైన మనం పోరాటం చేస్తూనే ఒక పదహారేళ్ళుగా ఒక జర్నలిస్ట్గా ఉంటూ అనేక సమస్యల మీద పోరాటం చేసినాం మనం. స్ట్రీట్ చిల్డ్రన్ ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, తిరుగుతూ ఉంటారు, బుక్కెట్ పువ్వు ఉండదు వాళ్ళకు, కన్నీళ్ళు కార్చినాం మనం ఆ రోజు. దీనికి ఏం చేయొచ్చు అని ఆలోచన చేస్తాం.
Raghavendra తెలంగాణలో ఎన్ని జిల్లాలకు పరిచయం ఉన్న వ్యక్తి?
తెలంగాణ మొత్తానికి నాలుగున్నర కోట్ల మందికి పరిచయమే నేను. ఎట్లా పరిచయం అంటే వార్తల ద్వారా ఒక భాగం అయితే మన సామాజిక సేవలు, స్కూల్ పెట్టినాం ఒక చిన్న పల్లెటూరులో, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ నామమాత్రం ఫీజు, టీచర్లు ఉంటారు, వ్యవస్థ ఉంటారు కాబట్టి ఎవరినంటే చెప్తారు chowtuppal ప్రాంతాలు, మీ టీం కూడా ఉంటుంది. ఇప్పుడు పెట్టింది కాదు, మనం పదిహేను ఏళ్ళ క్రితమే పెట్టినాం. ఆ రోజు ఎందుకు పెట్టినాం మరి అందరు కూడా అన్నారు chowtuppal పెట్టాలన్నా ఎక్కువ డబ్బులు వస్తాయంటే దామర్ అని ఒక కుగ్రామాన్ని వేదికగా తీసుకొని ఒక మంచి బిల్డింగ్ అప్పు చేసినామా, లోన్ తీసుకొచ్చినామా, మా బాధలు మాకు ఇంకా అప్పులు కడుతున్నాం అనేది సెకండరీ. కానీ సాధ్యమైనంత మేరకు ఉన్నత విద్యను అందించాలని ఒక లక్ష్యంతో వచ్చినాం. అంటే అప్పటి నుంచి కూడా జర్నలిజం వచ్చినప్పటి నుంచి, అంతకన్నా ముందు మనం డిగ్రీ చదువుకునేటప్పుడు కూడా మనం పేద కుటుంబం నుంచి వచ్చినాం, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినాం. ఒక పూట తింటే ఒక పూట కంట్రోల్ బియ్యం ఏదో మనం పొట్ట నింపుకునే పరిస్థితి నుంచి వచ్చినాం కాబట్టి క్షేత్రస్థాయి బాధలు తెలుసు. ఆ రోజు అనిపించి ఆకలే అన్ని గుణపాఠాలు నేర్పుతూ ఉంటుంది. ఒక చిన్న రూమ్లో మనం రెంటుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే నేను ఏమంటున్నాను అంటే తెలంగాణలో చాలామంది మైకులు ఇస్తే ఉపన్యాసాలు దంచుకొట్టేటోళ్ళు ఉంటారు. మీకు పోటీగా చాలా బలమైన శక్తులు ఉన్నాయి. మీరు ఒక స్వతంత్ర అభ్యర్థి, మీకంటూ పార్టీ బలం లేదు, ఒంటరి పోరాటం. ఆర్థిక వనరులు కూడా నాకు తెలిసినంత వరకు నాకున్న అవగాహన మాత్రం భయంకరంగా కావాలి. ఏం భరోసా ఉంది అసలు?
అంటే ఆర్థిక వనరులు ఎందుకు కావాలి? నెంబర్ వన్ సూటి క్వశ్చన్.
భరోసా ఎవరి భరోసాతో మీరు పోటీ చేస్తారు?
నాలుగున్నర కోట్ల తెలంగాణ, నేను మీ ఆస్తి ఎవరు ఏంది అని అడుగుతూ ఉంటారు అందరు. నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలు, నాలుగు లక్షల అరవై వేల మూడు వేల మందితో పాటు నాలుగున్నర కోట్ల మంది.
నేను ఆస్తులు అడగట్లే, నేనేమంటున్నానంటే పార్టీలకు సంబంధించిన బలమైన శక్తులు ఉన్నారు, వాటిని ఎట్లా ఢీ కొడతారు అసలు?
నాకు అర్థమైంది, నేను అదే అంటా ఉన్నా, ఇది పార్టీకి ఈ ఎన్నికకి ఏం సంబంధం అని అడుగుతా ఉన్నా. నేనేం ఢీకొట్టొద్దన్న, Raghavendra తరపున పట్టభద్రులు ఢీకొట్టరు అంటున్నా. పట్టభద్రులే ఢీకొడతా ఉంటారు.
వాళ్ళు ఎందుకు ఢీ కొట్టాలి
ఎందుకు ఢీకొట్టాలంటే రాజకీయ రంగు పూసుకొని వచ్చే వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకి తెలుసు,
అంటే వీళ్ళకు ఎన్ని సంవత్సరాలు ఎదలేదు, ఇప్పుడు మీరు వచ్చి చెప్తేనే అర్థమవుతుందా?
ఎప్పటి నుంచో తెలుసు. ఇప్పుడు మొన్న కూడా మనం ఇక ఎందుకు పేరు అని మనం చెప్పట్లేదు, ఎందుకు teenmar mallanna ఉన్నాడు. మరి టఫ్ ఫైట్ అయితే ఇచ్చినాం ఆ రోజు, అందరం పనిచేసినాం ఆ రోజు, నీలాంటి వాళ్ళం నాలాంటి వాళ్ళం. అంటే మరి అప్పుడు కూడా నిజంగా మరి మీరు అన్నట్టు ఆర్థిక వనరులే ఉండాలి, మరి పట్టభద్రులు కూడా ఆలోచన చేయకపోతే ఆ ఎన్నికల అంత బాగా రాకపోయేదిగా. తర్వాత ఆయన ఎందుకు మారిండు, ఎందుకు పార్టీ కండువా కప్పుకున్నది సెకండ్ ఆయన వ్యక్తిగతం. అది తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు, పట్టభద్రులు చూస్తూ ఉన్నారు.
మీరు మల్లన్నకు అప్పుడు మద్దతు చెప్పారా?
మార్పు మార్పు అనేది ఖచ్చితంగా ఓటు వేసినాం ఆ క్షణం. ఎందుకు ఎందుకు ఓటు వేసినాం?
ఓటు వేసారు.
ఒక ప్రతిపక్షంగా ఉన్నాడు కాబట్టి, రాజకీయ రంగు లేదు అప్పుడు, ఒక ప్రతిపక్షంగా వచ్చినాడు. సరే, ఒక జర్నలిస్ట్, తోటి జర్నలిస్ట్
ఇప్పుడు నేనేమంటున్నా అంటే రెండు రెండు జాతీయ పార్టీలు, ఇది ప్రాంతీయ పార్టీ కాదు, రెండు జాతీయ పార్టీలు భారీ స్థాయిలో కూడా ఆ స్థానాన్ని దక్కించుకోవడానికి అవకాశం చేస్తుంది. ఎందుకంటే మూడు జిల్లాలు గ్రిప్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు నేను పోటీ చేస్తున్నా పట్టభద్రులు మారాలి, లేకపోతే వాళ్ళ నుంచి పూర్తి స్థాయిలో కూడా పోరాటం రావాలి, వాళ్ళు చైతన్యపరుస్తా నేను శాసనసభకు పోవాలని మీరు అను శాసన మండలి పోవాలని మీరు అనుకుంటున్నారు.
శాసన
అది ఎలా సాధ్యం? ఏమున్నది మీ దగ్గర వ్యూహం?
అంటే బలము బలహీనత ఎట్లా మనం డిసైడ్ చేస్తాం అనేది నేను అడుగుతూ ఉంటాను. దాన్ని బలము బలహీనత అనేది ఏంటంటే పార్టీ ఉంటే అది బలమా, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ గెలిచిన దాఖలాలు లేవా?
ఉన్నాయి, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో లేవు అంటున్నా.
ఎప్పుడున్న పరిస్థితులలో కూడా ఉంటాయి, ఎప్పుడైనా ఉంటాయి. నువ్వేందో ప్రజలకు తెలియాలి.
మీ మన మీరు చెప్పిన లెక్క ప్రకారం మీ బలమైంది, బలహీనత ఏంది?
నా బలం తెలంగాణ ప్రజలు ఒకటే.
అది అందరు చెప్పే న్యాచురల్ డైలాగ్.
అదంటలేనన్న, ఇప్పుడు నాలుగు లక్ష నాలుగు లక్షల అరవై మూడు వేల మంది వాళ్ళ కోసమే పోరాటం చేస్తున్నాం.
అవును,
వాళ్ళందరి సపోర్ట్తోనే మనం ఎన్నికలకు వస్తూ ఉన్నాం కాబట్టి అదే నా బలం.
అంటే నాలుగు లక్షల మంది వచ్చి Raghavendra అన్న నువ్వు ఖచ్చితంగా పోటీ చేయి, మేము గెలిపే.
నాలుగు లక్షల మంది అన్నారుగా, నాలుగు లక్షల మంది ఆశిస్తూ ఉన్నారు అంటా ఉన్నా నేను. ఈరోజు ఎందుకు రావాలి Raghavendra అంటే ఒక పార్టీ సింబల్ లేకుండా ఎందుకు వస్తూ ఉన్నాం మనం? ఎవరు బలం తీసుకొని వస్తూ ఉన్నాం మనం?
నేనేమంటున్నా అంటే మీరు ఒక్కరే కాదు, చాలామంది కూడా పోటీ చేస్తున్నారు. అంటే గత ప్రభుత్వం మీద పోరాటం చేసిన వాళ్ళు కానీ, ఇప్పుడు పార్టీల నుండి వచ్చేవారు కానీ, దాదాపుగా స్వతంత్ర అభ్యర్థులే భయంకరంగా కూడా నామినేషన్ దాఖలు చేస్తున్న పరిస్థితి.
అవును,
మీకున్న ఐడెంటిటీ, పట్టభద్రులకున్న ఓటు బ్యాంకును మలుచుకోవడానికి ఉన్న వ్యూహం ఏంటి అంటున్నాను నేను క్లారిటీగా.
క్లారిటీ వ్యూహం ఏంటంటే మనం ఇప్పుడు మీరు అన్నారు చాలామంది చేస్తూ ఉన్నారు, ఒక ముప్పై నలభై మంది చేస్తూ ఉంటారు. మన వ్యూహం ఏంటంటే గతంలో కూడా చేసినారు, ఇప్పుడు గతంలో నిలబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నారు.
మీరు మీరు ఎప్పుడు పోటీ చేయలే ఎమ్మెల్సీగా,
నేను ఎప్పుడు అదే చెప్పబోతున్నాను, గతంలో పోటీ చేసినారు. ఎందుకు పోటీ చేసినారు? గెలిచినా ఓడినా ప్రజల మధ్యలో ఉండాలి, ఏదైనా అంటే పట్టభద్రుల మధ్యలో ఉండాలి. ఆ రోజు పోటీ చేసినారు. మరి ఈ మూడేళ్ల కాలంలో ఎవరైనా కనిపించారు ఇప్పుడు పోటీ చేసేవాళ్ళు? నేను పోటీ చేయకపోయినా ప్రజల మధ్యనే ఉంటున్నా, పట్టభద్రుల మధ్యనే ఉంటున్నా అని మరి చూపించమన్నా.
అందరు ప్రజల మధ్యలో ఉన్నా అని వాళ్ళు కూడా చెప్తున్నారు కదా. వాళ్ళకు మీ వాళ్ళకు మీకు డిఫరెన్స్ ఏంటి అసలు?
నేనేమంటున్నానా, వాళ్ళు ఏం చేసారు ఒక కార్యక్రమం ఒక వీడియో చూపించమని అంటున్నా నేను. ఎన్నికలు వస్తే ఎన్నికల నోటిఫికేషన్ కాకుండా ప్రజల మధ్యలో ఉండి ఏం కొట్లాడినా నేను అన్ని క్షణం ఎవ్రీడే మూడు వందల అరవై ఐదు రోజులు, అది morningnews కావచ్చు, లేకపోతే ఆ ప్రజల వద్దకు వెళ్ళి మనం చేయొచ్చు కావచ్చు.
నేనేమంటున్నా అంటే జర్నలిజానికి జర్నలిజానికి కాసేపు పక్కన పెడదాం అన్న.
అంటే నేనేమంటున్నా,
నేను ఎందుకు పక్కన పెడదాం అంటే, ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ పట్టభద్రులకు చాలా చైతన్యవంతులు. వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళకి వాళ్ళు గ్రాడ్యుయేట్ అయిపోతేనే కదా వాళ్ళకి ఓటు హక్కు వచ్చేది. అందులో అధికారులు ఉంటారు, చాలామంది ఉంటారు. గ్రామీణ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు మీకున్న కమ్యూనికేషన్ ఏంది? మీరు ఏ విధంగా దీంట్లో పోటీల బరిలో నిలుస్తున్నా, నేను గెలుస్తున్నా అనే కాన్ఫిడెన్స్ చెప్తున్నారా? ఏంటి ఆ కాన్ఫిడెన్స్ నాకు అర్థం కాదు.
ఎందు ఏంటా కాన్ఫిడెన్స్ అంటే ఇప్పుడు మీరు అన్నారన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్న పట్టభద్రులేగా ఉండేది, తర్వాత జిల్లా స్థాయిలో ఉన్న పట్టభద్రులేగా వాళ్ళు ఏం కోరుకుంటా ఉన్నారనేది నాకు తెలుసు. మార్పు కోరుకుంటా ఉన్నారు. అందరు చెప్పే డైలాగే అనుకోవచ్చు మీరు కూడా. మార్పు అంటే ఎట్లాంటి మార్పు కోరుకుంటా ఉన్నారు అంటే నిరుద్యోగ సమస్య పదేళ్ళుగా ఆలోచన చేసినారు, ఈ రోజు పోతారు రేపు పోతారు.
అది ఓన్లీ నిరుద్యోగులు, అందులో అధికారులు కూడా ఉన్నారు మళ్ళీ.
ఒక చెప్పబోతున్నది ఇప్పుడు నిరుద్యోగుల గురించి తీసుకుందాం ఫస్ట్. ఏమనుకున్నాం, పదేళ్ళుగా మా జీవితాలు మారిపోతే మేము వెలిగిపోతామని అనుకున్నారు. ఏం జరిగిందో ఏం ఉద్ధరించారో మీరు చెప్పిన జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ చూసినారు. ఉద్యోగులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ఇంకా మిగతా ఉద్యోగులు వాళ్ళకి పెండింగ్లో డిఎల్ కావచ్చు, పిఆర్సీలు కావచ్చు, లాస్ట్కు మెడికల్ బిల్ అని ఒక ఆప్షన్ రాజ్యాంగమే కల్పించింది హక్కులు. మరి మీరు చెప్పిన జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఎందుకు తీర్చలేకపోయినాయని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇవాళ పట్టభద్రులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు, అడిగినారు.
ఎక్క అంటే మీ మీకు కనిపించిందా రోడ్ల మీద ధర్నాలు చేసిన, రాస్తా రోకలు చేసిన?
వందల శాతం అన్నా
నిరుద్యోగులను నేను పక్కన పెడుతున్నా, ఉద్యోగులకు సంబంధించిన సమ
ఉద్యోగులు చేస్తారా అన్న?
ఉద్యోగులు చేయడానికి చేయాలని ఉన్న బయటకు వస్తారా? కాబట్టి వాళ్ళు సైలెంట్ ఓట్ బ్యాంక్ అంటాం. వాళ్ళు చూస్తారు జస్ట్ ఎవరు పని చేస్తూ ఉన్నారు అంటే రాజకీయ పార్టీ నాయకులు పని చేస్తూ ఉన్నారు, ఎవరైనా రావచ్చు కదా పట్టభద్రులు. రాజకీయ రంగు వేసుకొని వచ్చి పని చేసినట్టు యాక్టింగ్ చేస్తున్నారు, నిజమైన పని చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు? రంజిత్ పని చేస్తున్నారా, Raghavendra పని చేస్తున్నారా, మీరన్న రాజకీయ నాయకులు పనిచేస్తున్నారని ఆలోచన చేయరంటారా విజ్ఞాన పట్టభద్రులు?
నేనేమంటున్నా అంటే ఓటు బ్యాంక్ రాజకీయం అంటే పార్టీలకు ఓటు బ్యాంకు గుర్తుంటే ఖచ్చితంగా కూడా పార్టీ మైలేజ్ ఇస్తుంది, ఆర్థికంగా కూడా సపోర్ట్ చేస్తుంది. ఇండిపెండెంట్గా వందల మంది వస్తారు, దాంట్లో పెద్ద సమస్య కాదు. ఐడెంటిటీ ఉండి ప్రజల్లో ఉన్న వ్యక్తులు వేరే ఉంటారు. మరి ఇప్పుడున్న పరిస్థితులలో అది సాధ్యం ఎట్లయితుంది
అంటే ఐడెంటిటీ, నేను అదే అంటున్నాను. ఐడెంటిటీ అంటే ఏంది? నీకు విషయం పట్ల స్పష్టమైన అవగాహన ఉన్నప్పుడు ప్రజలు ఇచ్చేదే కదా, ఎవరికైనా ఐడెంటిటీ ఎవరు ఇవ్వాలి,
సార్? నేనే ఒకటే మాట అన్నా, మనకంటే మేధావులు గొప్ప వాళ్ళు ఉంటారు, మీకంటే వాళ్ళు ఓటర్లు గొప్ప మేధావులు, నేను కాదు అనట్లే. కానీ మిమ్మల్నే ఎందుకు నమ్మాలి?
ఎందుకు నమ్మాలనేది రెండు సంవత్సరాలుగా పదహారు సంవత్సరాలుగా చూస్తున్నా. అదే నేను చెప్పబోతా ఉన్నా. గతంలో పోటీ చేసి వాళ్ళు ఏం పని చేసినారు అంటే పోటీ చేయకుండా రాజకీయాల ఆలోచన లేదుగా మనకైతే. ఈరోజు ఉప ఎన్నిక వచ్చింది, ఎందుకు నిరుద్యోగ యువత ఎందుకు రావచ్చు, పట్టభద్రులు ఎందుకు రావద్దు, ఎందుకు రాజకీయ రంగు వేసుకున్న వాళ్ళు ఎందుకు రావాలి?
ఎక్కడికి రమ్మంటున్నారు?
అది brs కానీ bjp కానీ congress కానీ ఎందుకు వాళ్ళని ఎందుకు అంటే ఇది పార్టీ సింబల్ లేని దాంట్లో కూడా వాళ్ళు ఎందుకు జ్వరపడాలని నేను అనేక స్పీచ్లు ఇచ్చిన. చాలామంది కామెంట్స్ పెట్టారు, అందరు చాలామంది కామెంట్స్ పెట్టారన్న, మీరు ఇంత చేస్తున్నారన్న, మరి మీరు ఎందుకు రావద్దు అంటే నాకు కూడా అవగాహన వచ్చింది.
ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి కొన్ని రోజులు,
అవును, మనం చైతన్యం చేయడమేనా, మరి మనం ఎందుకు బరిలో దిగవద్దు? బరిలో దిగి ఎందుకు నిజంగా కూడా ఇంకా ఇంకా ఈ మూడు జిల్లాల పరిధిలో విస్తృతంగా తిరుగుతూ ఉన్నాం కదా, ఎందుకు తిరగకూడదు?
ఇప్పుడు ఎన్ని రోజు ఎన్ని రోజులు అవుతుంది క్యాంపెయిన్ చేయబట్టి?
ఇప్పుడు ఒక వన్ వీక్ దాటింది.
దాదాపు మూడు జిల్లాలు వెళ్ళారా?
మూడు జిల్లాలు చాలా వెళ్ళినాం, nalgonda అయినా ఖమ్మం అయినా
ఇప్పుడు దాదాపు దాదాపుగా మీరు తిరిగిన క్యాంపెయిన్లో ఎన్ని మండలాలు ఎన్ని గ్రామాలు తిరగవచ్చు అంటే మీ
దాదాపు ఐదు వేల రెండు వందల గ్రా ఐదు వేల రెండు వందల మండలాలు ఉంటాయన్న, ఇంకా వేలాది గ్రామాలు ఉన్నాయి. సుమారు ఐదు వేల నూట తొంభై పైచిలకు మండలాలు ఉన్నాయి. దాంట్లో ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో ఉన్న ప్రతి మండలాన్ని టచ్ చేసే ప్రయత్నం చేసినాం.
అంటే ఈ ఐదు వేల రౌండ్ ఫిగర్ అనేది రేపు పొద్దుగాల ఇంటర్వ్యూ కానీ రాజకీయంగా జర సబ్జెక్ట్ ఉంది అని ప్రజల దగ్గర ప్రదర్శించడం కోసమేనా?
మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. ప్రదర్శించాలంటే మీరు చెప్పకముందే అడుగుదు కదా, మీరు అన్నారు కదా, అంటే మీరేంది నిజంగా అవగాహన ఉందా లేదా తెలుసుకోవడానికి అడిగిరా మీరు ప్రశ్న, అది కూడా మీరు సమాధానం చెప్పవలసి. అంటే అదే అదే అంటున్నాను, అడగడము మంచిదే.
నేను చెప్తాను, నేను ఖచ్చితంగా.
నేను ఏం చెప్తా ఉన్నా అంటే సబ్జెక్ట్ ఎన్ని మండలాలు ఉన్నాయి ఎన్ని జిల్లాలు ఉన్నాయి పక్కన పెడదాం, కానీ ఒక యూనిటీని తీసుకుందాం అనుకుంటున్నాను. ఒకటే ఒకటే అన్న
ఏమంటున్నారు మీ క్యాంపెయిన్తో నాడా ఏమంటున్నారు పట్టభద్రులు కానీ?
అదే చెప్పబోతున్నా. నేను ఏమంటున్నా అంటే ఎప్పుడైనా పట్టభద్రులు కానీ ప్రజలు కానీ, ముఖ్యంగా పట్టభద్రులు విజ్ఞులు, డిగ్రీ చదువుకున్న పిల్లలకు ఆవేశం ఉంటుంది, ఆలోచన ఉంటుంది. ఏం ఆలోచన చేస్తూ ఉంటారు వాళ్ళందరూ ఏమనుకుంటారు అంటే తెలంగాణ రాష్ట్రం కాబట్టి మూడు జిల్లాల పరిధి కావచ్చు, ఏదైనా ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకుందాం. ఆ గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈ మూడు జిల్లాలైనా రాష్ట్రంలో గయ్యే సమస్యలు ఉంటాయి ఉంటాయా ఉండయా? క్యాజువల్గా ఓ రోడ్డు ఉండదు, ఓ డ్రైనేజ్ గుంత ఉండదు మామూలుగా ఊర్లలో చూస్తే. అదేవిధంగా నిరుద్యోగ సమస్య మీకు ఇంకా మనం ఇంకా లోతుగా ఆలోచన చేస్తే ఈ నిరుద్యోగ సమస్య ఎక్కడ పోయింది? ఓ రైతుల కుటుంబాలే కాదు, ఈవెన్ ఒక టీచర్ ఉన్న ఒక టీచర్ ఉన్నాడు, ఆయన ఆయన కూడా ఒక యాభై వేలు అరవై వేలు వస్తే బండిని నడపాలి. ఆ పిల్లగాడు పెద్దగా అవుతాడు, వాళ్ళ కొడుకు. ఆయన నిరుద్యోగ అయినప్పుడు ఆయన కూడా బాధనేగా. ఈ నిరుద్యోగ సమస్యనే ఎందుకు మనం ఫోకస్ చేస్తామంటే పట్టభద్రుల నిరుద్యోగులు ఉన్నారు, సాధారణ కుటుంబంలో నిరుద్యోగులు ఉన్నారు, రైతుల కుటుంబంలో నిరుద్యోగులు ఉన్నారు. అంటే ఈ నిరుద్యోగ సమస్య అంతమైతే శాశ్వతంగా ఒక పరిష్కారం లభిస్తుంది. దానికోసమే మన రాజకీయాలకు వస్తూ ఉన్నాం. ప్రజలను చైతన్యం చేద్దాం. గెలుపోటములు అనేది కాసేపు పక్కన పెడితే
జస్ట్ మీరు మీరు చెప్పే మాట ఏంటంటే నిరుద్యోగుల పక్షాన్ని నిలబడడానికి వస్తున్నా.
నిరుద్యోగుల పక్షాన నేను అదే ఇప్పుడు ఇంత క్లారిటీగా చెప్పినా, నిరుద్యోగులు ఎక్కడున్నారు? అన్ని కుటుంబాలలో ఉన్నారు కదా అంటున్నా. ప్రతి ఒక్కరు పీడితులే కదా అంటున్నా. అది ఉద్యోగులు కావచ్చు, లేకుంటే మేధావులు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, చిన్న కుటీర పరిశ్రమలో పనిచేసే వాళ్ళు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్క కుటుంబంలో నిరుద్యోగులు ఉన్నారుగా అంటున్నా. మరి వాళ్ళందరి సమస్యలేగా. అంటే యావత్ నాలుగున్నర కోట్ల మంది సమస్యలే మూడు జిల్లాలకు కలుపుతుంది కాబట్టి ఈ మూడు జిల్లాల్లో ఉన్న మేధావులు కావచ్చు, టీచర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఎవరైనా సరే.
నేనేమంటున్నా అంటే ఇక్కడ వర్గాలుగా విభజిస్తాను నేను. ఒకటి కమ్యూనిటీ, అంటే నేను కావాలని అడుగుతున్న క్వశ్చన్, మీ కమ్యూనిటీ ఏందన్న?
ఓకే, అది గౌడు.
గౌడు. మొత్తానికి గౌడుకు సంబంధించి మూడు జిల్లాలకు వెళ్తున్నారు. కమ్యూనిటీ వైజ్గా మీకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారా, లేదు మా పక్షాన్ని నిలబడుతున్నాడు అని వస్తున్నారా, లేకపోతే మనం ఓటేస్తే లాభం జరుగుతుందని వస్తున్నారా, ఏమంటున్నారు?
ఇప్పటి వరకు రంజిత్ రెడ్డి అడిగేంత వరకు Raghavendra కులం ఏందో ఎవరికి తెలియదు. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్పినాం. మనం ఒకటే అంటున్నాను, కులము మతాలు అనేవి అసలు దాని గురించి డిస్కస్ చేసుకుని వేస్ట్ అంటున్నా. ఈ కాలంలో అవసరమే లేదు. రెండు కులాలు అయితే ఉంటాయని చెప్తా, ఒకటి ఆడ ఒకటి మొగ, బస్ గంతే. ఇక ఈ కులాలు మతాల ప్రాతిపాదికన రాజకీయాలు చేసిన వాళ్ళు ఎవరు కూడా సక్సెస్ఫుల్ అయిన దాఖలా లేదు. నేను గౌడ్నను నేను రెడ్డినను పోతే కాదు, కానీ అందరూ ఓట్లు వేయాలి, అందరిని కలుపుకోవాలి. గౌడ్లకే సమస్యలు ఏముండయిగా, ఒక గ్రామంలో తీసుకుంటే మొత్తం గౌడ్స్ ఏముండరుగా. అంటే కులాలతో ఒక కలయిక, ఒక మనం పూల గుత్తిని తీసుకుంటే ఎట్లయితే పూలను అలంకరిస్తామో అట్లా ఉంటారు కాబట్టి అందరి సమస్యల పైన పోరాడుతున్నారు కాబట్టి అందరు స్వాగతిస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున.
ఓకే, అంటే మేనిఫెస్టో ఏమన్నా చూపెడుతున్నారా మీరు?
మేనిఫెస్టో కూడా మనం ప్రధానంగా ఇవే తీసుకోబోతా ఉన్నాం.
ఎన్ని ఎన్ని అంశాలు జోడించారు?
మొత్తం ఒక ఐదారు అంశాలతో ప్రధానంగా దాంట్లో ప్రధానంగా మనం జోడించిన ఏంటంటే
ఐదారు అంశాలు జోడించారు. నేనేమంటున్నానంటే మీరు కాంగ్రెస్కి కానీ భారతీయ జనతా పార్టీకి ప్రధానంగా కూడా నేను రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కానీ లేకపోతే స్వతంత్ర అభ్యర్థులు వీళ్ళని బీట్ చేయాలి, వీళ్ళకంటే ప్రచారంలో క్యాంపెయిన్లో ముందు ఉండాలంటే కొత్తదనం ఏమన్నా తీసుకొచ్చారా?
అదే చెప్తున్నా, కొత్తదనం అవసరం లేదు, పాత Raghavendra సరిపోతుంది అని అంటా ఉన్నా. ఎందుకంటే రాజకీయాల దాన్ని కొత్త రంగు పూసుకోవాల్సిన పని ఏం లేదు, ఈ క్యారెక్టర్ని చంపుకోవాల్సిన పని కూడా ఏం లేదు. నిజంగా తీసుకోవాలనుకుంటే Raghavendra కు అన్ని పార్టీలలో లేరా, సర్కిల్ లేదా? తలా యాభై వేలు లక్ష ఇస్తే ఒక కోటి రూపాయలు మనం సంపాదించుకోలేమా? ఎందుకు తీసుకోలేదు? ఎవరి కోసం పోరాటం చేస్తూ ఉన్నాం? నిజంగా డబ్బుల ప్రాతిపాదికనో రాజకీయ ప్రాతిపాదికన అయితే ఎప్పుడూ వద్దు కదా మనం.
సో అందరిలా అందరిలాగానే మీరు అని అంటే మీరేమంటారు?
అందరిలాగా కాదు అని నేను చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా అంటే పదహారేళ్ళుగా చూసిన, ముఖ్యంగా ఈ రెండేళ్ళుగా కూడా ఎన్నికలకు సంబంధం లేకుండా వచ్చినాం, ఎన్నో సమస్యల మీద పోరాటం చేసినాం. అందరిలాగానే అయితే ఏం చేస్తాం, కమర్షియల్గా యాడ్ ఏజెన్సీని పెడతాం, కొంతమంది రిపోర్టర్లను పెడతాం, నీకింత నాకింత చందంగా ముందుకు పోతా ఉన్నాం. నేను ఒక్కరిని కష్టపడతా ఉన్నా, నేను ఒక్కని గ్రామ గ్రామం తిరుగుతూ ఉన్నా, నేను ఒక్కని పట్టభద్రుల దగ్గరికి పోయినా, నేను ఒక్కనే పరిశ్రమ నిర్వాహకులను నిలదీసిన లైవ్లో చాలాసార్లు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు.
అంటే ఏదైనా పార్టీ మిమ్మల్ని సంప్రదించిందా, రండి జైన్ గాండి?
ఒకటే అన్న, చాలామంది అడిగినారు. ఇక పార్టీలు ఎందుకంటే మనం పోవట్లేదు కాబట్టి అది మనం డిస్కస్ చేసుకోవాల్సిన పని లేదు.
అంటే పెద్ద పార్టీలైనా నామా మాత్రం
పెద్ద పార్టీలు అడిగినాయి, ప్రాంతీయ పార్టీ కూడా అడిగింది ఒక పార్టీ. నేను ఒకటే చెప్పిన,
ఎందుకు ఎందుకు మరి అందులోకి వెళ్తే కాస్త భరోసా వస్తుంది, అన్నీ వస్తాయి కదా.
నేను ఒకటే అంతే, నేను దానికి వ్యతిరేకం అంటా ఉన్నా. ఎందుకంటే గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ అంటే ఇదేంది, ప్యూర్గా పట్టభద్రులు నిలబాల్సిన ఎన్నికలు. ఎంపీలు మేమే ఉంటాం, ఎమ్మెల్యేలు మేమే ఉంటాం, దీంట్లో కూడా జ్వరపడతామంటే ఎట్లా? ఇంకొక నినాదం కూడా తీసుకుపోయినా, ఒక పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఈ ఎన్నికలకు రానే వద్దు. నేను పట్టభద్రునిగా అంటారు, నీకు వేరే ఆప్షన్స్ ఉన్నాయిగా. మరి పట్టభద్రులు అయినంత మాత్రానికి నేను పార్టీ రంగు పూసుకొని వస్తే ఆయన సపోర్ట్ ఉంది, మీరు అన్నట్టు ఆ ధనమూటలు ఉన్నాయని చూసుకుంటే ఎప్పుడు మారుతుంది? మరి మనం చెప్పేది ఒకటి, కెమెరా కూడా చేసేది ఒకటి అయితే ఎట్లా? దీనికి పూర్తిగా వ్యతిరేకం. నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. నాలుగు లక్షల అరవై మూడు వేల పైచిలు కోటాలు ఉన్నారు, వాళ్ళకి తెలుసు ఎవరిని గెలిపించాలో ఎవరిని.
ఎన్ని ఓట్లు పడతాయి అనుకుంటారు?
నేను ఖచ్చితంగా రెండు లక్షలు దాటుతాయని అంచనా వేస్తూ ఉన్నాను.
అంటే గెలుస్తారు అనుకుంటున్నారా, పోటీలో ఉంటారా?
ఖచ్చితంగా ఫిఫ్టీ ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాం, గెలుస్తాం మనందరం. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా మనం మాట ఎందుకు గెలవబోతా ఉన్నామంటే ఇక్కడ ఎన్నిక గురించే మనం నిజంగా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఏదో అరెస్ట్లు అయినట్టు చేస్తే ఒక భాగం. మనం ఎప్పటి నుంచో పోరాటం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎవరు పక్షాన పోరాటం చేసినాం, ఒక పీడితుల పక్షాన చేసినాం. తర్వాత పీడితులలో ఎవరు ఉంటారు, మళ్ళీ మనం తీసుకుంటే మనలాంటి వాళ్ళే ఉంటాం, మన వర్గమే. ఎవరైతే నిజాయితీగా పనిచేస్తూ ఉంటారో ఖచ్చితంగా తొంభై తొమ్మిది శాతం నేను ఒకటే చెప్తా ఉంటాను, ఈరోజు ఏ సంపదనన్నా తీసుకోండి, మీరు కూడా బాగా విజ్ఞానం ఉంది కాబట్టి చెప్తా ఉన్నా, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది మనమే అరిగోసపడతా ఉంటాం. బిలో పావర్టీ లైన్ అంటాం, ఇంకా దిగజారుతుంది. మరి పేదవాడు బిలో పావర్టీ లైన్కి వస్తూ ఉన్నారు, అంటే కటిక దరిద్రం సింపుల్గా చెప్పాలంటే. మరి మధ్యతరగతి వారు పేదవానికి నెట్టబడతా ఉన్నారు. ఎవరు బాగుపడతా ఉన్నారు? ఒక్క శాతం ఉన్న రాజకీయ నాయకులు, ఒక్క శాతం ఉన్న అధికారులే బాధ మరి బాగుపడతా ఉన్నారు. మరి ఏం జరిగింది? ఎక్కడ లోపం ఉన్నాయి? చట్టాలు లేవా? మరి రాజ్యాంగంలో హక్కులు కల్పించలేదా? అందరికీ సమానమైన అవకాశాలు దక్కాలని. అందుకే ఎప్పుడు చెప్తా ఉంటాం, ఈ పాత చట్టాలను తుంగలో దొక్కండి అని. కొత్త చట్టాలు తీసుకురాలో ఎవడైతే అవినీతి చేస్తూ ఉంటారో వాళ్ళ వెన్ను పూసలు.
అంటే రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మార్చేద్దాం, రాజ్యాంగాన్ని మారుదాం అంటారా?
చట్టాలను మార్చాలని, చట్టాలు మార్చాలి కదా.
ఓన్లీ చట్టాలు మార్చితే సరిపోతుంది.
పాత చట్టం ఉంది, చుట్టాలుగా మారినాయి. ఎవరైతే అవినీతి చేస్తూ ఉంటాడో దొరకనే దొరకడు. దొరికితే ఏమవుతా ఉంది, మూడు నెలల్లో బెయిల్ మీద బయటకు వస్తాడు. పది లక్షలు ఖర్చు పెడితే యాభై లక్షలు సంపాదిస్తాం.
రైట్, ఫైనల్గా ఏం చెప్తారన్న అంటే పట్టభద్రులకు సంబంధించి మీ పోటీ?
నేను ఒకటే విఘ్నులైన nalgonda, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులకు మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. మీరు ఎవరు పక్షాన ఉంటారని తెలుసుకోవాల్సిన సమయం. ఎందుకంటే యావత్ దేశం, తెలంగాణ రాష్ట్రం కూడా ఎన్నికల మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. మరి రాజకీయ రంగు పూసుకొని వస్తాం, రాజకీయ పార్టీ అండదండలతో ఈ పట్టభద్రుల ఎన్నికల్లో కూడా చొరబడతామన్న వాళ్ళ వైపు ఉంటారా, నికార్సుగా పనిచేసే Raghavendra సైడ్ ఉంటారా అనేది మీరు తెలుసుకోవాలి. మనకున్న సమాచారం మీరు నిజంగా కూడా అందరికీ ఎందుకు కృతజ్ఞత చెప్తా ఉన్నా అంటే ఎక్కడ పోయినా ఘన స్వాగతం పలికినారు. నిన్న నామినేషన్ సందర్భంగా నేను కన్నీళ్ళు కూడా పెట్టుకున్నా ఒక సందర్భంలో, నాకు తెలియదు అసలు యాక్చువల్ ఒక చిన్న వీడియో చేసి పంపినాం. అన్న మీ పక్షాన పోరాడిన ఒక అన్నగా ఒక తమ్మినిగా మీ ముందుకు వస్తా ఉన్నా, నామినేషన్ మరి వెయ్యాలి, నా దగ్గర వందల కార్లు లేవు, మరి వేల బైకులు లేవు, దయచేసి అందరికి విజ్ఞప్తి చేసినాం నా నామినేషన్ ర్యాలీలో పాల్గొనమని. ఎవరు ఎవరు వచ్చారో నాకు తెలియదు యాక్చువల్. అక్కడ ఎన్జీ కాలేజీలో పెడితే గ్రౌండ్ కూడా నిండిపోయిన సందర్భం ఉంది.
నిజంగా మీ అందరు కూడా పేరు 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 పేరున ధన్యవాదాలు. చైతన్యవంతంగా ముందుకు పోదాం. మన సమస్యల పట్ల పోరాటం చేస్తాం, పోరాటం చేస్తాం కాదా, పోరాటం చేయడంతో పాటు సమస్యల పరిష్కారం ఏంది, మరి ప్రభుత్వం యొక్క మెడలు ఎవరు వంచుతారు, ఏ సబ్జెక్టును ముందుకు తీసుకెళ్తూ ఉంటారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ టాస్క్. కాబట్టి విఘ్నులైన పట్టభద్రులారా ఆలోచన చేయండి. ఒకే ఓటుగా మేము ఎవరికైనా వేస్తే సరిపోతుంది అనుకుంటే మళ్ళీ ఒక ఐదేళ్ళు మళ్ళీ మన స్పీచ్లు దంచవలసి వస్తుంది. శాసన మండలిలో ఎవరు వెళ్ళాలి? మేధావి వర్గం వెళ్ళాలి. శాసన మండలికి ఎవరు వెళ్ళాలి? నిజంగా సమస్యల పట్ల అవగాహన ఉన్నోళ్ళు వెళ్ళాలి. శాసన మండలికి ఎవరు వెళ్ళాలి? మీ సమస్యల పట్ల బరి తెగించి కొట్లాడే వాళ్ళు వెళ్ళాలి. శాసన మండలికి ఎవరు వెళ్ళాలి? కంప్లీట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, అవసరమైతే శాసన మండలిని రాజకీయాలు అతీతంగా కుదిపేసే వాళ్ళు వెళ్ళాలి. ఎవరు వెళ్ళాలి? మీ గొంతుకగా మారే వాళ్ళు వెళ్ళాలి. ఎవరు వెళ్ళాలి? పట్టభద్రుల యొక్క సమస్యలపై గలమెత్తే వాళ్ళు వెళ్ళాలి జెన్యున్గా. ఎవరు వెళ్ళాలి? అది సీఎం కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇంక ఎవరైనా కావచ్చు, వాళ్ళ గుండెల్లో వెనుకు పుట్టేలాగా మన సమస్యలు తీసుకెళ్లే వాళ్ళు వెళ్ళాలి. ఆ గొంతుకగా నేనున్నా. ఒక రెండేళ్ళుగా మీరు చూస్తూ ఉన్నారు, పదహారు ఏళ్ళుగా చాలామంది మిత్రులు చూస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఈ రాజకీయాలకు అతీతంగా మరి చూస్తూ ఉన్నాం. ఇంకో చెంపపెట్టు పెట్టాలి. దేశానికి ఖమ్మం, nalgonda, వరంగల్ పట్టభద్రులు ఆదర్శంగా మారాలంటే పార్టీ రంగు పూసుకుంటాం, పార్టీ మద్దతు వస్తామంటే వెన్ను పూసలు విరగాలే లాగా తీర్పియాలంట ఉన్నా, చెంప చెల్లు అనిపించేలాగా తీర్పియాలి. వచ్చే ఎన్నికలలో అబ్బా నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళు జర్నలిస్టులు కావచ్చు, నిజంగా నిస్వార్థంగా పనిచేసే రాజకీయ నాయకులు కావచ్చు, నిస్వార్థంగా పనిచేసే సమాజ సేవకులు కావచ్చు, డబ్బుతో సంబంధం లేకుండా ఎన్నికలు జరగాలి. డబ్బుతో సంబంధం ఎన్నిక లేకుండా అంటే డబ్బుతో సంబంధం లేకుండా మన కోసం పనిచేసే నిజమైన గొంతులను పంపించాలి. పంపించాలంటే ఇది ఒక బ్యూటిఫుల్ అవకాశం. నిన్న శాసన మండలి ఎన్నికలు జరిగినాయి, మరి రేపు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, ఎల్లుండి ఎన్నిక జరుగుతూ ఉంది. కాబట్టి విజ్ఞులైన పట్టభద్రులారా ఆలోచన చేయండి. మీ ఒక్క ఓటు ఐతగోని Raghavendra కేసు ఏం జరుగుతుందో మీరు చూస్తూనే ఉన్నారు. అందరూ విఘ్నులైన పట్టభద్రులారా Raghavendra ను ఆశీర్వదించండి. మీ గొంతుకగా మారిన Raghavendra కు ఒకే ఒక అవకాశం ఇచ్చి చూడండి. సంవత్సరం లోపు మనం శాసన మండలిని దడదలాడించి మీ సమస్యల పరిష్కారాన్ని గనక మొగ్గు చూపకపోతే మరొకసారి చెప్తా ఉన్నా, నేను నా పదవికి రాజీనామా చేస్తా, మళ్ళీ మీ వెంటనే కలిసి పోరాడదాం.
రైట్, thank you అన్న, wish all the best and good luck. Right, చూసారు కదా మొత్తానికి పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి ఏం జరగబోతుంది. తెలంగాణలో సంచలనంగా మారుతున్న ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, తర్వాత ఇంటర్వ్యూలో చూద్దాం.